Kannayya.
అరే కన్నీగా, గంట అవుతుందిరా ఇట్లనే ఉడుచుకోబట్టి. అసలు ముచ్చటేందిరా చెప్పు కదా.
ఏం చెప్పాలి సంతు బావా, నాకు వచ్చిన కోస ఎవరికి రావద్దు.
అరే నీకు ముందు వచ్చిన గోసేందిరా, నాకు చెప్పు కదా.
చెప్తే నీకు అర్థం కాదు కానీ ఒకసారి గట్టి ఊడే. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. అమ్మా 17 Bommalu ఉన్నాయి నా దగ్గర.
అబ్బా Kannayya, ఫుల్ Bommalu ఉన్నాయి, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. గిందుకే నువ్వు బాధపడేది?
అయ్యో బాబా, నువ్వు కొద్దిగా చూసినావే, ఇంకా బాగుంది చూడే.
అవునా?
ఏందన్నా నా Bommalu చేత ఆడుకుంటున్నావు? లేవు.
ఏంద్రా నీ అంటున్నావు? డాడీ నాకు కొనుక్కొచ్చిండు, నీకు కావు, ఇవన్నీ నాయి.
అవి నీ కాదు, దాన్ని నా కొనుకొచ్చినవి నాయి.
ఓవర్ అయ్యాకరా చిన్నోడా, ఇవన్నీ నాయి.
ఏందన్నా ఒకరి బావరెత్తున్నావు నాయి?
కప్పనరు పెట్టుకొని ఒర్రకు, ఇవన్నీ నాయి, నీకు ఓడి భయపడడు ఈడ.
అట్లనా? ఈ సంగతి అమ్మకి చెప్తావు ఇప్పుడు నేను పోయి.
అరే చిన్న ఆవురా ఆవురా, చిన్న చిన్న ఆవురా ఆవురా. అరే ఓ పని చేద్దాం, ఇవన్నీ సరిసరం పంచుకుందాం.
రెడీ? సరే అట్లా నాడాయి, నాకు నీకన్నా ఒకటి ఎక్కువ ఉండాలా? అట్లయితే ఓకే.
సరేదా, ఒకటి ఎక్కడ ఇస్తా, ఇవన్నీ ఓర్చుకోవాలి ఇక, పెద్దోని కదా. ఇక్కడ చూసు, ఇంకో ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు.
అబ్బా Kannayya, సగం Bommalu మీ తమ్మునికి ఇచ్చినందుకే గింత బాధపడుతున్నావు నువ్వు.
అయ్యో సంతు బావా, అందుకు కాదే, మొత్తం చూడే కొద్దిగా.
అయ్యో మీ తమ్మునికి Bommalu ఇచ్చినందుకు కాదా? అయ్యో
8 9 ఇంకో బరాబర్. ఓకేనా?
ఓకే అన్నా.
ఓకే.
అరే Kannayya, చిన్న
అమ్మా
ఏంద్రా మీరు ఒక Bommalu ముడుతుండ్లో? అమ్ముటకుల్లి బయటకు రండి.
ఎందుకు ముట్టదమ్మా, ఈ మా కోసం తెచ్చింది డాడీ. సరిసా మంచుకున్నాం, లొల్లేం లేదు.
అవి మీకోసం తెచ్చినాయి కాదురా, డాడీ వీడియో తీస్తాను తీసుకొచ్చిండు. సక్క బయటకు నడులే.
ఏందమ్మా గిట్లా అంటున్నావు? ఇవన్నీ మా కోసం తెచ్చిండు డాడీ.
అవునమ్మా, దాడి మా కోసం ఇచ్చిండు.
ఒక్కసారి చెప్తే మీకు వినబడతలేదు కదరా.
అబ్బా అమ్మ ఇయ్యే Bommalu ఇయ్యే, అబ్బా అబ్బా అమ్మ అమ్మ Bommalu ఇయ్యే Bommalu ఇయ్యే, అబ్బా అమ్మ ప్లీజ్ ప్లీజ్ Bommalu ఇయ్యే.
అయ్యో మీ అమ్మ సేవ పట్టి గుంజుకపోయింది, గిందుకేనారా నువ్వు బాధపడేది?
అందుకు కాదే సంతు బావా, ఇంకా అసలు కథ స్టార్ట్ అయ్యి కాలేదే. కొద్దిగా అటు చూడు.
అవునా, ఇంకా అయిపోలేదా? ఏమవుతుందబ్బా తర్వాత?
Bommalu కావాలా?
అరే మీరు ఇంకా చిన్న పోరగాళ్ళు కాదురా Bommalu ఆడటానికి. పోయి చదువుకోండి, లేకపోతే చదువుకు సంబంధించిన గేమ్లు ఆడుండ్లి.
అమ్మ మాకు చదువు వచ్చే, మేము చదువులో క్లేవర్ అయినే, కొద్దిగా Bommalu ఇయ్యే ప్లీజ్.
ఏంటిది మీరు క్లేవరా? నమ్మచ్చా?
కావాలంటే నేను టెస్ట్ పెట్టి నేను దేనికంటే దానికి రెడీ.
అవునా, నువ్వు రెడీ అయితే అయిపోయినా? మరి తమ్ముడు?
అమ్మా నేను కూడా రెడీ, ఏ టెస్ట్కైనా.
సరే రా Kannayya, నేను మీకు కొన్ని టెస్టులు పెడతా, అందులో పాస్ అయిన వాళ్ళకే Bommalu ఇస్తా.
సరే అమ్మా, మేము దేనికంటే దానికి రెడీ. ఇంతకు ఆ టెస్ట్లు ఏంటి?
ఏం టెస్టులా? ఒక్కో టెస్టుకి చుక్కలు చుక్కలు చూస్తారు.
చుక్కలా? ఏవే అమ్మా చుక్కలు కనిపించలేవి?
కనిపించలేవారా? ఇప్పుడు నేను పెట్టే టెస్టులకు కనిపిస్తాయా?
అరే కన్నీగా, మీ అమ్మ ఊడ్సుడు, కప్పదుంకుడు, ఉరుకుడు ఇవే టెస్ట్ పెట్టింది కదరా.
అబ్బా సంతుబావ కాదే, టెస్ట్ అని చెప్పి మా బుర్రకు పని పెట్టింది చూడు ఇప్పుడు. అమ్మా ఓ గ్లాస్లో బిస్కెట్ ప్యాకెట్ వేసినావు, ఇప్పుడు తర్వాత ఏం చేయాలి చెప్పు?
నేను చెప్పుడు కాదు, ఒకసారి పైకి చూడు.
గ్లాసులో బిస్కెట్ ప్యాకెట్ ఉంది కదా, దీనిలో నుండి 3 స్టిక్స్, ఏవైనా 3 స్టిక్స్ జరిపి బిస్కెట్ ప్యాకెట్ బయటకు రావాలి. అలా అని బిస్కెట్ ప్యాకెట్ని టచ్ చేయరాదు, ఓకేనా?
అమ్మా పెద్ద టాస్కే అయినా సింపులే, ఇప్పుడు నేను జరిపేస్తా.
ఓకేరా జరుపు, 30 సెకండ్సే టైం.
ఓకే అమ్మా.
Okay Kannayya, 1 2 3 ready start.
అమ్మ అయిపోయింది.
ఏడైపోయిందిరా? డాడేం చెప్పిండు ఒకసారి? 3 స్టిక్కులు జరపమన్నాడు, నువ్వెన్ని జరిపినావు? 2 జరిపినావు.
అమ్మ 2 జరుపుతుంది, 3 జరుపుతుంది. గ్లాస్లోకి వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్ బయట పడ్డది కదా.
అవునా, అట్లనా? మరి ఈ బొమ్మను జిరాక్స్ తీసి ఇస్తా, ఆడుకుంటావా?
అబ్బా ఈ 3 స్టిక్లు ఎట్లా జరపాలబ్బా. ఇగో అమ్మ అయిపోయింది.
ఏడైపోయిందిరా? గ్లాస్ ఏమంటే లాలిపాప్ చేసినావు?
ఏడగాలి పాపే, గ్లాస్కి మూత పెట్టింది.
అవునా, మరి గ్లాసుకు కింద కప్పేదిరా, అది ఎట్లా అవుతుందిరా? అయినా కానీ నీ టైం అయిపోయింది, నడు.
నోడిపోయినా? అమ్మ దీని సొల్యూషన్ ఏంటి మరి చెప్పు.
నేనెందుకు చెప్తా, నేను చెప్పా.
సరే చెప్పకు, నాకేదో ఒకటి తెలిసింది, ఇది నీకు కూడా తెలియదు కానీ.
ఎందుకు తెలియరా? ఆ గ్లాస్ ఎప్పట్లకి పెట్టు, నేను చూపిస్తా.
ఓకే చూద్దామమ్మా.
ఇగో మంచి యూర్రా, 3 స్టిక్కులు జరిపి ఆ గుడ్డేని బయటకు తీసుకొత్తా.
ఓకే అమ్మా చూద్దాం.
చూడరా Kannayya, ఇగో స్టిక్ 1 2 3 అయిందా గ్లాస్? చూడరా Kannayya, బిస్కెట్ బయటకు వచ్చిందా లేదా గ్లాస్లోకి వెళ్ళి?
వచ్చింది. నాకెందుకు రాలేదు తెలివి. చీ.
ఎందుకు రాలేదంటే నువ్వు చదువుల మొద్దు కాబట్టి. బయటకు నెట్ తమిళ అయిపో.
చిన్ను.
ఏం చేయాలి చెప్పే.
చిన్ను, ఇల్లు బయట చాకు మరుంది, 3 స్టిక్కులు మార్చి దాన్ని లోపలికి తీసుకురావాలి. ఇల్లు లోపలికి 30 సెకండ్స్ టైంలోపు చేసినావు అనుకో, ఈ Bommalu నీకే. 1 2 3 ready start.
ఏయ్ విన్నా విన్నా ఏయ్ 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 ఏయ్.
ఆగా ఆగరా చిన్ను, నేను చాకుమారి ముట్టమని చెప్పలే, ఆ 3 స్టిక్కులు ముట్టమన్నా. ఇది గెలిచినట్టు కాదు.
చెప్పనుకుంటుందా? అయినా గెలుతా నేను. ఇంకా చూడమ్మా,
వెరీ గుడ్ చిన్ను, నువ్వు గెలిచినావురా.
అట్లుంటే మనతోటి
అరే చిన్ను, నాకు ఒక డౌటు. ఈ ఆన్సర్ నీకు ముందే తెలుసు కదరా?
అవునమ్మా, నిన్ననే Trends Adda Kannayya వీడియోలో చూసిన.
అబ్బా, అందుకే గెలిచినావా? నెక్స్ట్ దాంట్లో ఎట్లా గెలుతావు చూస్తావు.
అరే కన్నిగా, నీకు బాగా తెలివి ఉంది అనుకున్నా కానీ నువ్వు ఓడిపోయినావు, మీ తమ్ముడు గెలిచిండు. అయ్యో
అబ్బో సంతు బావ, నేను బాగుంటే నువ్వు నవ్వుతున్నావేంది? ఫస్ట్ ఇది దేవునికి ఇచ్చింది చూడ ఇప్పుడు.
అవునా? తర్వాత ఏమైంది?
Kannayya, ఈ బాణం ఎటు చెప్తుందిరా?
అటు.
ఇప్పుడు ఈ బాణం రివర్స్ చూడాలి. మూడే స్టిక్కులు చేంజ్ చేసి అటు సైడ్ చూసేటట్టు చేయాలి.
సరేనే,
స్టార్ట్. 30 seconds time.
అబ్బా అమ్మ, బాగా డిఫికల్టీ ఇచ్చినవి.
అట్లుంటుంది. ఇంకా 10 సెకండ్సే టైం ఉంది, కానీ తొందర.
ఓకే అమ్మా, నాకు 5 సెకండ్స్ చాలు. అమ్మ అయిపోయింది.
వావ్, వెరీ గుడ్ రా Kannayya. ఇది కూడా నీకు ముందే తెలుసా తమ్ముడు లెక్క?
ఏ లేదమ్మా, నేను తమ్ముడు లెక్క కాదు, నేను దీన్ని మంచిగా గమనించిన. ఆల్రెడీ ఇవి రెండు ఆపోజిట్ సైడ్ ఉన్న అని గెస్ చేసిన, తర్వాత ఈ ఇటు సైడ్ ఉన్నాయేమో అటు సైడ్ పెట్టేసిన, అయిపోయింది.
వెరీ గుడ్ రా Kannayya, నీ దగ్గర కూడా తెలివి ఉంది. ఇగో తీసుకో ఆటో.
ఏ ఆటో వచ్చింది, ఆటో వచ్చింది, ఆటో వచ్చింది, ఆటో వచ్చింది.
అరే చిన్ను, ఇక్కడ 3 బాక్సులు కనిపిస్తున్నాయారా? ఈ 3 బాక్సుల్ని 4 బాక్సులు చేయాలి. 3 స్టిక్కులు యూజ్ చేయాలి. సమానంగా 4 బాక్సులు రావాలి. గెలిచినావనుకో ఈ Bommalu నీకే. 30 seconds time start.
అబ్బమ్మ, అత్తలేదేంది?
Chinnu, time off. నువ్వు ఓడిపోయినావు ఇందులో.
అమ్మ నేనే, నువ్వు కూడా ఓడిపోతావు. అస్సలకి నాలుగు బాక్స్ చేయరు.
ఎందుకు ఏరా? ఇప్పుడు నేను చేస్తే చూడు. ఇగో నువ్వు జరిపినట్టే ఇక్కడ ఒకటి జరిపిందా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
అయ్యో, నేను ఇచ్చాడు ఇచ్చాడు అయిపోనే బాస్.
సరే సరే, నువ్వు ఓడిపోయినావు, ఈ బొమ్మ బందే.
అబ్బా Kannayya, భలే మైండ్ గేమ్ రా. ఇంకెన్నాడిరా ఇటువంటి గేమ్లు?
చూసినావా, ఇలా గెలిచినా ఇంకా ఫుల్ అన్నం ఇటువంటి చూడు.
Kannayya, ఈ బాక్స్ కనబడుతుందా?
కనిపిస్తుంది.
ఈ బాక్స్లా ఇంకో బాక్స్లో ఉన్నాయి చూసినావా? ఈ బిస్కెట్ నుండి ఆ బిస్కెట్ దాకా పోవాలి. ఒక్క దాని మించెళ్ళి ఒకటి లైన్ పోవద్దు. ఎట్లా గీస్తావో గీయు.
సరే, ఈజీ అమ్మ.
లైన్
అరే చి చి.
ఒక్క లైన్ మించెళ్ళి ఇంకో లైన్ రావద్దు.
అరే
అయ్యో Kannayya, ఫస్ట్ టైం మళ్ళీ పెట్టివారా, మళ్ళీ ఎందుకు గీసినావు అట్నే లైను?
అయ్యా అమ్మ ఆగే చూడే. అమ్మ అయిపోయింది చూడే, లైన్ మీద లైను ఎక్కడ గుర్రాలే.
అవునరా, వెరీ గుడ్, నువ్వు గెలిచినావు.
యా ఊడే గెలిచిరా. ఈ నాకు నీ మట్కర వచ్చింది, నీ మట్కర వచ్చింది.
చిన్ను, ఈ బాక్సులు చూసినావా? ఏ బిస్కెట్ నుండి ఆ బిస్కెట్ గారికి లైన్ కలపాలి. ఒక లైన్ మీద ఒక లైన్ ఎక్కద్దు, సరేనా?
సరే అమ్మా.
Okay, start.
అగో అమ్మా, ఎట్లా బిస్కెట్ దగ్గరకు పోవన్నా లైన్ ఎక్కుద్ది.
అవును, అదే కదరా మైండ్ గేమ్ అంటే, ఆలోచించు.
అట్లనా? ఐడియా అయిపోయిందమ్మా.
అబ్బా చిన్నోడా, నీకు భలే తెలివి ఉందిరా.
మరేమనుకున్నావు ఇక్కడ చిన్న Kannayya అంటే తగ్గలే.
ఎగిరిన కాడికి ఆలు, ఇగో బొమ్మ తీసుకో.
నాకు ట్రైన్ బొమ్మ వచ్చింది, ట్రైన్ బొమ్మ వచ్చింది.
అబ్బా గేములు అయితే మస్తు ఉన్నాయిరా. ఇంతేనా ఇంకేమన్నా ఆడిరా?
ఇంకా మత్త అన్నం ఇటువంటి చూడు ఒకసారి.
అరే చూస్తా కానీ Bommalu గెలిచిర్రు కదరా, నువ్వు ఇంకా ఎందుకు బాధ కొద్దున్నావు?
అందుకేనే కథ మొత్తం చూడే, అప్పుడు నీకు అర్థమైద్ది. ఓ చూడు.
అబ్బా ఫుల్ ఇంట్రెస్ట్ ఉందిరా, ఇటు Bommalu గెలుతుర్రు బాధపడుతుర్రు. చూద్దాం అయితే.
Kannayya, నేను ఇక్కడ స్టిక్కులతోటి ఒక నెంబర్ పెడతా, నువ్వు దాన్ని గెస్ చేయాలి.
సరే అమ్మా.
ఓకే,
అమ్మా ఇది 7 నెంబర్ లెక్క కొడుతుంది, కానీ కింద ఒక స్టిక్ వచ్చింది. అంటే అమ్మ ఇది 1.
వెరీ గుడ్ రా Kannayya, కరెక్ట్ చెప్పినావు.
ఏంటిది? ఏ నాకు బొమ్మ వచ్చింది, ఏ నాకు బొమ్మ వచ్చింది.
చిన్న ఇక్కడ స్టిక్కులతోటి ఒక లెటర్ రాస్తా, అదే లెటరు కనుక్కోవాలి.
అమ్మ 7.
వెరీ గుడ్ రా చిన్ను, కరెక్ట్ చెప్పినావు.
నేను గెలిచిన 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 నేను గెలిచిన.
అరే మస్తు ఆడిరా, ఇంకేంటి గేమ్లు ఆడిరు ఇటువంటి?
అబ్బా బాగానే గేమ్స్ అన్నమే, మస్తు బొమ్మలు గెలిచినాం.
అరే ఫుల్ బొమ్మలు గెలిచిర్రు, ఫుల్ ఆటలు ఆడిర్రు, పొట్టు పొట్టు డ్యాన్స్ చేస్తుర్రు, అయినా నాకు అర్థం అయితలేదు, ఎందుకు బాధపడుతుర్రా మీరు?
అసలు ఫిస్ట్ ఇప్పుడుందే, మంచిగా కళ్ళు తెరిచి చూడు.
అవునా?
అరే Kannayya, చిన్ను, Bommalu వాళ్ళు ఇచ్చారా మీకు?
పోలీసులైతే మేమే గెలుచుకున్నాం గేమ్స్ ఆడి.
ఏంటిది గెలుచుకున్నారా? నేను కొనుకొచ్చిన బొమ్మలు మీరు ఎట్లా గెలుచుకుంటారు?
ఎట్లా గెలిచినంటే అమ్మ గేమ్ పెట్టింది, మేము అన్న గెలిచినాం.
ఆహా అట్లనా? అవునా? నేను కొనుకొచ్చుకున్న బొమ్మలు గేమ్స్ పెట్టడానికి అమ్మోళ్ళు, ఆడి గెలుచుకోవడానికి మీరోళ్ళు. నా బొమ్మలు నాకు కావాలాడ. రమా రమా,
ఏంటిదే?
ఏంటి అంటున్నావు? ఏంది బొమ్మలు అలాగ ఎందుకు ఇచ్చినావు? నేను వీడియో అయితే నీకు తెలియదా? 5 నిమిషాల్లో బొమ్మలు ఇంట్లో పోవాలా?
అరే Kannayya, నేను ముందే చెప్పినారా మీ డాడీ తిడతాడని.
అబ్బా అమ్మ అబ్బా అమ్మ అబ్బా అమ్మ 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 ప్లీజ్ అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ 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 ప్లీజ్ అమ్మ.
అబ్బా అరే ఏంద్రా మీ నాన్న మోకా మీద పానకంలో పుడకలేక భలే వచ్చిండు. ఒక్క నిమిషం లేట్ వచ్చిన అయిపో, మంచిగా బొమ్మలతో ఎంజాయ్ చేద్దురు. ఏం ట్విస్టురా బాబు ఇది.
ఏం చేద్దామే, అట్లా వచ్చింది బాధ. మళ్ళీ ఒక ప్రయత్నం కూడా చేసినామే.
అవునా, ఏం చేసిర్రా?
అబ్బా కన్నిగా ఏం గోస వచ్చిందిరా. రామేశ్వరం వేనా శనేశ్వరం తప్పలేదన్నట్టు భలే మోపైరేంద్రా. ఏం కాదురా, నువ్వు బాధపడకు. నువ్వు నా దుకాణంలోకి రా, ఒక బొమ్మ ఉంది నేను ఇస్తా అప్పటికి.
అబ్బా అవునా సంతుబా, టైంకి నీకు చెప్తే ఏదో ఒక సొల్యూషన్ చెప్తావని నీకు చెప్పిండే.
సరే సరే, నువ్వేం బాధపడకురా, నీకు నేను ఉన్నా కదా, దా.
మండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగొస్తా.